శుక్రవారం తిరుమల పర్యటన రద్దు అనంతరం వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. గతంలో ఎన్నడూ లేని విధంగా రాష్ట్రంలో రాక్షస రాజ్యం నడుస్తుందని జగన్మోహన్ రెడ్డి తెలిపారు. దేవుడి దర్శనానికి వెళ్తుంటే కూడా అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటివి నా రాజకీయ జీవితంలో చూడలేదు. ఇలాంటి ఘటన దేశంలో ఎక్కడా కూడా జరిగి ఉండదని వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెల్లడించారు.
లో ఈరోజు ఎప్పుడూ కూడా చూడని రాక్షస రాజ్యం నడుస్తూ ఉంది. నిజంగా దేవుడి దగ్గరికి వెళ్ళే దేవుడి దగ్గరికి వెళ్ళే కార్యక్రమాన్ని కూడా అడ్డుకునే మనస్తత్వం బహుశా నా రాజకీయ జీవితంలో నేను ఎప్పుడు చూడలే. దేవుడి దగ్గరికి దర్శనం చేసుకునేదానికి వెళ్తాము అని అంటే కూడా అడ్డుకునేందుకు ప్రయత్నం చేస్తూ అడుగులు వేస్తూ ఉన్న పరిస్థితులు బహుశా ఎప్పుడూ కూడా జరిగి ఉండదు. దేశంలో కూడా ఎప్పుడూ బహుశా జరిగి ఉండదు. రాక్షస రాజ్యం అనేది ఇదే. ఆశ్చర్యం ఏమిటంటే తెలుసా, ఈ మాదిరిగా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన కార్పొరేటర్లకు, ఈ మాదిరిగా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నాయకులకు, ఈ మాదిరిగా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన అనేక మంది శ్రేణులకు ఈ మాదిరిగా నోటీసులు ఇవ్వడం, ఈ మాదిరిగా నోటీసులు ఇవ్వడం. నోటీసులో ఏమని రాస్తారు? మాజీ ముఖ్యమంత్రి.